స్కూల్ ఎడ్యుకేషన్కి వెళ్ళి డిఓస్కు ఒక ముఖ్యమైన సమాచారాన్ని దీని ద్వారా తెలియజేస్తున్నారు. ఎవరైతే DSC ద్వారా ఎంపిక కాబడ్డ అభ్యర్థులను మామూలుగా సాయంత్రం అంటే 9వ తేదీ నాడు సాయంత్రం 4 గంటల వరకు అంటే ఎల్బీ స్టేడియంలో కూడా ఉండేటట్టు ఏర్పాటు చేయాలన్నట్టు ఇక్కడ handing over the appointment orders by the honourable CM to DSC 2024 selected candidates at LB Stadium, Hyderabad on 9/10/24 at 4 PM standard operations procedure అని ఇచ్చారు. సో జిల్లా ఏదైతే డిఓస్ ఉన్నారో వారికి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ దయచేసి ఒకసారి చూడండి. All the district education officer in the requested to follow the standard operation procedure as mentioned below and ensure that selected candidates reach the LB Stadium 2 PM. 2 గంటల వరకు ఎల్బీ స్టేడియంలో ఉండేటట్టు తగిన చేయట అన్నట్టు విత్ the nodal officers తోటి కోఆర్డినేట్ చేయాలంటున్నారు. Newly recruited 11,062 teachers from 33 district will be issued appointment orders on 9/10/2024 by honourable CM at LB Stadium, Hyderabad. So 33 జిల్లాల ఎవరైతే ఎంపిక కాబడ్డా 11,062 మందికి ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వబడతాయన్నట్టు ఇందులో ఉంది. District education office I depute one MEO, mandal education officer, with clerk for every 200 candidates for coordinating with the buses. So ప్రతి బస్సు కూడా ఒక ఎంఈఓను, అదేవిధంగా ఒక క్లర్క్ 200 మందికి కోఆర్డినేట్ చేయడానికి బస్సెస్తో ఉండాలన్నట్టు అని ఇచ్చారు. District education officer should calculate stalls 200 candidate per stall. అంటే 200 మంది అభ్యర్థులకు ఒక స్టాల్ ఉండేటట్టు చూసుకోవాలంటున్నారు. And assign two officers at each stall for distributing of the appointment orders. So ప్రతి స్టాల్లో ఒక ఇద్దరు ఆఫీసర్స్ ఉండాలి, అదేవిధంగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ను డిస్ట్రిబ్యూట్ చేయాలి అక్కడ అన్నట్టుంది. Avoid rush at stalls according plan for the stalls for district concern. District education officer has to coordinate with the stall incharges for distribution and ensure enough manpower is placed at stall for distribution of appointment orders. అంటే అక్కడే స్టాల్స్ ఉంటాయి, స్టాల్స్లో మనకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తారన్నట్టు ఇందులో ఉంది. అది అలా మామూలుగా జాగ్రత్త తీసుకోవాలి. 200కు ఒక స్టాల్ ఉండాలి, 200 మంది candidates. District education officers to ensure that appointment orders shall be bundled subject wise. అయితే అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఉంటాయో సబ్జెక్ట్ వైజ్ బండిల్ చేసుకోమంటున్నారు with serial numbers, one bundle for every 50 appointment orders. So 50కి ఒక బండిల్ చేసుకోవాలన్నట్టు ఉన్నది సీరియల్ నెంబర్ ప్రకారంగా. Bus incharges HM shall arrange for each bus liaison ఆఫీసర్గా ఇవ్వాలి అంటున్నారు. So observer shall coordinate with the district education officers. Ensure that district education officer should distribute the ID cards to the MEOs, clerk, selected teachers, liaison officer, stall incharges. So DO గారిని మామూలుగా ఐడి కార్డ్స్ను కూడా మామూలుగా ఇవ్వాలి. ఎవరికైతే సెలెక్టెడ్ టీచర్స్ ఉన్నారో, కన్సర్న్డ్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ఐడి కార్డ్స్ ఉండాలని చెప్పేసి ఇది ఇస్తున్నారు. సో దీని బేసిస్లో మనకు మిత్రులు పంపించారు. ఈ యొక్క ఏదైతే ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం అనేది జరిగింది. వరంగల్ జిల్లా విద్యాశాఖ అధికారి ఈరోజు ఇచ్చారు. గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణ ప్రభుత్వ ఆదేశానుసారంగా 9/10/24 సాయంత్రం 4 గంటలకు హైదరాబాద్ జిల్లా యందుగల ఎల్బీ స్టేడియంలో అన్ని జిల్లాల్లోని DSC 2024 ఎంపిక కాబడే ఉపాధ్యాయ ఉద్యోగులకు గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా నియామక పత్రాలను అందజేయనున్నారు. కావున వరంగల్ జిల్లాలో నియామక అభ్యర్థుల పేర్లను జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయానికి సంబంధించిన వెబ్సైట్ www.dowarangal.netలో వారి పేర్ల జాబితాను రేపు 8/10/24 సాయంత్రంలోగా పెట్టబడుతుంది. మరియు ఎంపిక కాబడిన నియామకం పొందే ఉపాధ్యాయ ఉద్యోగులందరూ కూడా వరంగల్ జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు తేదీ 9 నాడు 9/10/24 నాడు ఉదయం 7 గంటలకు ఉపస్థితి కావాలి, అటెండ్ ఉండాలి. మరియు వీరు ఆ రోజు ఖచ్చితంగా జిల్లా విద్యాశాఖ అధికారిని కలిసి పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ను అందజేసిన పిదప వారికి సమావేశానికి సంబంధించిన ఒక ఐడి కార్డు ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు. కావున నియామకం పొందే అభ్యర్థులందరూ కూడా తమ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ను వెంట తీసుకొని రాగలరు. ఎంపిక కాబడే ఉపాధ్యాయ ఉద్యోగులందరికీ వరంగల్ జిల్లా కార్యాలయం నుండి హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలోని ముఖ్యమంత్రి గారి సమావేశానికి మరియు తిరిగి ప్రయాణానికి ఉచిత బస్సు రవాణా సౌకర్యం కల్పించబడుతుంది. మరియు ఎంపిక కాబడే మహిళా ఉద్యోగుల్లో పాలిచ్చే తల్లులు, గర్భిణీ స్త్రీలు మరియు వికలాంగుల వెంట వారి కుటుంబ సభ్యులతో ఒకరిని వెంట తీసుకొని రాగలిగే సౌకర్యం కూడా కల్పించబడింది. వీరు కూడా సంబంధిత బస్సు రవాణా కొరకై ఆ సమావేశానికి అర్హులు. వీరందరికీ ఉచిత భోజన సదుపాయం కల్పించబడుతుంది. ఇట్లా జిల్లా విద్యాశాఖ అధికారి వరంగల్ వారికి వచ్చిన ప్రెస్ రిపోర్ట్. సో దయచేసి అలర్ట్గా ఉండండి. మీ యొక్క వెబ్సైట్స్లో కూడా ఇవి పెడతారు అన్నట్టు మనకు చెప్పబడుతుంది. అవి చూసుకోండి, లిస్టులు చూసుకోండి దయచేసి. అదే రకంగా ఇంతకుముందు ఒక మిత్రుడు ఫోన్ చేశారు, వారికి ఇట్లా ఒక మెసేజ్ వచ్చినట్టు కూడా చెప్పారు. సంతోష్ మీరు వారికి సేమ్ ఇదే ఉంది, అంటే ఫోటో పెట్టమని అన్నట్టు కూడా వచ్చింది. బహుశా మెసేజ్ వస్తున్నట్టు తెలుస్తుంది. దయచేసి ఎవరైనా వచ్చిందా లేదా అని నేను చూస్తాను. ఇది కూడా అవే ఉన్నాయి. సో thank you అండి, thank you for watching this video. ఏదైనా సమాచారం ఉన్నప్పుడు మళ్ళీ మీకు వెంట వెంట తెలియజేయడం అనేది జరుగుతుంది.